pithapuram mla గారి తాలూకా. దయచేసి ఈ పేరుని పాడు చేయవద్దు. మీరు రాంగ్ రూట్లో బైకుని తీసుకెళ్ళి బైక్ డ్రైవ్ చేసి కానిస్టేబుల్ పట్టుకుంటే అతని దగ్గర ఈ pithapuram mla తాలూకా అని పేరు చెప్పొద్దు. అలాగే సీబుక్ లేనటువంటి బైకుల్ని, ఆ షెడ్డుకు వచ్చేసినటువంటి బైకుల్ని, బ్రేకులు లేనటువంటి బైకుల్ని కానిస్టేబుల్స్ ఎవరైనా పట్టుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ కూడా ఈ pithapuram mla తాలూకా పేరు దయచేసి చెప్పుకోవద్దు. ఈ విధంగా నా పేరుకి చెడ్డ పేరు తేవద్దు, మచ్చ తేవద్దు అని ఈ మాటలు ఎవరన్నారు తెలుసా? స్వయంగా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు pavan kalyan గారు అన్న మాటలు ఇవి. నిన్న pithapuram బహిరంగ సభలో డైరెక్ట్గా చెప్పాడు అతను. pithapuram mla తాలూకా అనే ఒక ట్యాగు ఈ ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్కి ముందు వచ్చింది. ఫస్ట్ ట్యాగ్ అదే వచ్చింది రాష్ట్రం మొత్తం మీద. మరి ఇది ఎవరు ఆలోచన తెలదు కానీ pithapuram mla తాలూకా అని ఒక ట్యాగ్ ఒకటి రిలీజ్ అయింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది చూసి ఇంక అందరూ కూడా అన్ని నియోజకవర్గాలు కూడా ఆ ఎమ్మెల్యే తాలూకా, ఈ ఎమ్మెల్యే తాలూకా, వైసీపీ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకున్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్నీ కనుమరుగైపోయి pithapuram mla తాలూకా అనేది ఒక బ్రాండ్గా మిగిలింది. pavan kalyan గారు ఎప్పుడైతే అఖండ మెజార్టీతో ఇక్కడ విజయం సాధించారో pithapuram mla తాలూకా అనే ఆ ట్యాగు ఒక బ్రాండ్ అయిపోయింది రాష్ట్రం మొత్తం మీద. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదో పెద్ద బ్రాండ్ అయిపోయింది ఈ ట్యాగు. ప్రతి ఒక్కడు బైక్ మీద, కారు మీద ఇలాగే ఉంటుంది pithapuram mla తాలూకా అని ఉంటుంది. అతను pithapuram వ్యక్తే అవనవసరం లేదు, ఎక్కడైనా ఎక్కడ వ్యక్తి అయినా కానీ, నిన్న ఆ మధ్య నేను మంగళగిరి వెళ్ళాను. మంగళగిరి ఒక హోటల్లో టీ తాగుదామని వెళ్తే హోటల్లో పెట్టాడు అతను, pithapuram mla తాలూకా అని పెట్టాడు మంగళగిరి హోటల్లో. సో ఇలా చూసుకుంటే ఈ pithapuram mla తాలూకా పెద్ద వైరల్ అయిన నేపథ్యంలో దీని మీద pavan kalyan గారు స్పందించారు. చాలా చక్కగా స్పందించాడు అతను. అతను ఏమంటాడు, మీరు pithapuram mla తాలూకా పేరును మంచిగా ఉపయోగించండి, ఎవరికైనా సేవ చేయనా ఉపయోగించండి, ఎవరికైనా న్యాయం చేయడానికి ఉపయోగించండి, ఏదైనా ప్రజా సమస్యను పరిష్కరించడానికి ఉపయోగించండి. అంతేగాని ఇలాగ బైక్ మీద మీరు ఇష్టానుసారంగా వెళ్ళిపోయి వన్ వే జరుగుతున్న సమయంలో వన్ వే నుంచి వ్యతిరేకంగా మీరు బండి నడుపుకుని కానిస్టేబుల్ పట్టుకుంటే అక్కడ pithapuram mla తాలూకా అని చెప్పి మీరు కాలు రగదేసే కార్యక్రమం మీరు చేయకండి, నాకు చెడ్డ పేరు తేకండి అని చెప్పి చాలా ఓపెన్గా చెప్పాడు అతను. ఇంకో మాట ఏమన్నాడు చెప్పమంటారా? మీకు నిజంగా ఆ బైక్ సరదా ఉంటే, ఆ బైక్ రైడింగ్ చెయ్యని సరదా ఉంటే, నేను పిఠాపురంలో 3 ఎకరాల స్థలాన్ని కొన్నాను, అందులో కొంత స్థలం మీకు వదిలేస్తాను, మీ బైక్ రైడింగ్ కోసం వదిలేస్తాను, సేఫ్ గార్డులు ఇస్తాను, హెల్మెట్స్ ఇస్తాను, శుభ్రంగా నా స్థలంలో మీ సరదా తీరేదాకా తిరగండి. అంతేగాని ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేసి ఈ ట్యాగ్ను ఉపయోగించుకోవద్దు అని చెప్పి చాలా ఓపెన్గా చెప్తూ యువతకి వెసులుబాటు కూడా ఆయన ఇవ్వడం జరిగింది.
అని ఇంకో మాట కూడా చెప్పాడు. ఫైనల్గా అతను ఏమన్నాడంటే, చాలామంది నన్ను సినిమాలు చేయరా అని అడుగుతున్నారు. ప్రస్తుతానికి నేను ఓజీ సినిమా అది నిర్మాణ దశలో ఉంది, షూటింగ్ సగం పూర్తయింది, అది చెయ్యాలి, దానికి నేను కాల్ షీట్ ఇచ్చాను, ఒప్పందం జరిపింది కాబట్టి చెయ్యాలి. 3 నెలల తర్వాత మధ్యలో ఒక 2 రోజులు ప్రజాసేవకి విరామం ఇచ్చి నేను వెళ్ళి ఆ 2 రోజులు షూటింగ్ చేసుకుని వచ్చేస్తాను ప్రస్తుతానికి. అంతేగాని ఇంకా ఏదో 2 రోజులు 3 రోజులు కాకుండా కంటిన్యూ షూటింగ్ చేసుకుంటూ పోతే ఈ ఓజీ సినిమా మాట దేవుడు జనం మాత్రం నన్ను క్యాజీ అని అడుగుతారు. అంటే ఏం చేసావు నువ్వు డిప్యూటీ సీఎం అయ్యి ఉండి అని అడుగుతారు. అందుకోసం ఆ ఓజీని క్యాజీగా మార్చుకొని నేను ఓజీని ఓజీలాగే చేసుకుంటాను. కాబట్టి సినిమాలకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వను, ప్రజాసేవకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాననే విషయం చాలా ఓపెన్గా చెప్పారు. సో ఇలా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గంలో కాకినాడలో కూడా pavan kalyan గారి పర్యటన తీరు కావచ్చు, ఆయన ప్రసంగం కావచ్చు, యువతని ఒక ఆలోచింపజేసే ధోరణిలోనే సాగారు. ఆయన ఎప్పుడు కూడా నేను ఒక స్టార్ హీరోడు అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవటం, నేను సినిమాలు ఇంత కష్టపడ్డా అని చెప్పేసి అతను ఏదేదో చెప్పటం, ఇటువంటి ఏమీ లేవు ఆయన దగ్గర. ఆయన ఎంతసేపు స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశం యువతకి ఇస్తూ వెళ్తున్నాడు. యువతలో ఒక ఉత్సాహం, ఒక చైతన్యవంతులను అతను చేస్తూ ఉన్నాడు. సో టోటల్గా పిఠాపురం నియోజకవర్గంలో ఫస్ట్ మీటు ఈ pavan kalyan గారిది సూపర్ సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. Thank you.